పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ జూలై పంతొమ్మిదవ తారీఖు శుక్రవారం ఈనాటి మొదటి పఠనము యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు మరియు ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు మరియు ఏడో వచనము ఎనిమిదవ వచనము. సువార్త పఠనం మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ఒకటో వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని ధ్యానించుదాం. పిమ్మట యేసు ఒక విశ్రాంతి దినమున పంట పొలమగు గుండా పోవుచుండా శిష్యులు ఆకలిగొని వెన్నులను త్రుంచి తినసాగిరి. పరిసయ్యులు అది చూచి, ఇదిగో నీ శిష్యులు విశ్రాంతి దినమున నిషేధింపబడిన పనిని చేయుచున్నారు అని యేసు పలి యేసుతో పలికిరి. అందుకు ఆయన వారితో, దావీదును అతని అనుచరులను ఆకలిగొన్నప్పుడు ఏమి చేసినది మీరు చదవలేదా? దేవుని మందిరంలో ప్రవేశించి అర్చకులు తప్ప తాను గాని తన అనుచరులు గాని తినకూడని అచ్చట నుండి నైవేద్యపు రొట్టెలను అతడును అతని అనుచరులను తినేరు కదా. దేవాలయంలో యాజకులు విశ్రాంతి దినమున విశ్రాంతి నియమమును ఉల్లంఘించినదియు నిర్దోషులగుచున్నారని ధర్మశాస్త్రం నందు మీరు చదవట్లేదా? దేవాలయం కంటే అధికుడగువాడు ఇక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు మొదటి ఈనాటి మొదటి పఠనాన్ని భక్తితో నెమరు వేసుకున్నట్లయితే ధ్యానాంశం బ్రతికి ఉన్నవారు మాత్రమే నిన్ను స్తుతింతురు. ఈనాటి పఠనాలు ముఖ్యంగా మూడు విషయాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఒకటి, ప్రతి మానవుడు దేవుని భక్తితోనూ చిత్తశుద్ధితోనూ సేవించాలని హిజ్కియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. కన్నీటి ప్రార్థన దేవుని మనస్సును కలిగి కదిలిస్తుంది. ఆయన హృదయం కనికరంతో నిండిపోతుంది. తద్వారా దేవుని మహిమ మనిషి యొక్క అవసరాలను తీర్చుటకు సిద్ధంగా ఉంటుంది అని నేటి మొదటి పఠనము మనకు తెలియజేస్తూ ఉంది. దేవుడి సన్నిధిలో నీవు కార్చిన కన్నీరు వృధా కాదు. అవి దేవుని సన్నిధిలో నీవు పొందవలసిన మేలులకు మొరపెడతాయని గమనించాలి. హిజ్కియా వలె కన్నీరు కార్చటం అవసరం. తద్వారా హృదయాంతరంగాలు దేవుని శక్తితో శుభ్రపరచబడి పవిత్రపరచబడుతూ ఉన్నాయి. అప్పుడు మన జీవితంలో మేలులు జరగటం ప్రారంభమవుతుంది. హిజ్కియా కన్నీటి ప్రార్థనే ఆయన ఆయువును పదిహేను సంవత్సరాలు పొడిగించటం జరిగింది.
శత్రువుల బారి నుండి దేవుడు కాపాడారు. ఒక్క రాయితో రెండు పెట్టెలు అన్నట్లు ఏడ్చి అడిగిన తోడనే దేవుని దయార్థ హృదయం కరిగిపోయింది, మంచు వలె కరిగిపోయింది. తక్షణమే దేవుడు మనసు మార్చుకున్నాడు, వరాల వర్షం కురిపించాడు. దేవుని ఎడల నమ్మకం, విశ్వాసం కలిగి జీవించుదాం. బ్రతికి ఉన్నవారు మాత్రమే దేవుని స్తుతించగలరు అన్న సత్యాన్ని గ్రహించుదాం. మృతులు దేవుని ఘనపరచలేరు. అంచేత విశ్రాంతి దినం నాకు అధిపతి అయిన దేవుని ఆరాధించుదాం. దేవుని ఉచిత వరములను నిండుగా మెండుగా పొందుకుందాం. మన నుండి యేసు ఆశించు ఆ కారుణ్య క్రియ మానవుల క్షేమమే. దేవుడు మనలను ఎక్కువగా ఫలింపచేయునుగాక. నేటి సువార్త పఠనంలో యేసు సాబతు సమస్యకు ఒక ఆధ్యాత్మిక అర్థమును ఇవ్వడమును చూస్తూ ఉన్నాం. ఇది ఒక విశ్రాంతి దినం. యేసు శిష్యులు పంట పొలం గుండా వెళుచున్నారు. దారిలో వారి వారు ఆకలి కొని ఉన్నారు. వెన్నులు తెంచుకొని తింటూ ఉన్నారు. ఇది పరిసయ్యులకు ఒక కారణంగా దొరికింది. అది కూడా ఒక సబతు దినం కావడంతో వారికి కారణం ఇంకా బలం ఏర్పడింది. వెంటనే వారు యేసుకు వార్తను అందచేశారు. ఆయనను తప్పుపట్టడం మొదలుపెట్టారు. ఇదిగో, నీ శిష్యులు విశ్రాంతి దినమున నిషేధింపబడిన పనిని చేయుచున్నారు. యేసు వారి భాషలోనే వారి శాస్త్రాల్లో జరిగినటువంటి ఒక సంఘటనను వారికి గుర్తు చేస్తూ ఉన్నారు. దావీదు అతని అనుచరులు ఆకలి కొని ఉన్నప్పుడు పొలంలోని పంట కాదు, సాక్షాత్తు నైవేద్యపు రొట్టెలనే తిన్నారు కదా అని వారినే ప్రశ్నించారు. ఈ ప్రశ్న సమాధానం ద్వారా మనకు రెండు సత్యాలు తెలుస్తూ ఉన్నాయి. మొదటిది, ఆచారం కంటే మనిషి ఆకలి విలువైనది. రెండవది, కనికరము చాలా ముఖ్యం. బలులు కాదు, కానుకలు కాదు. ఈ రెండు చెప్తూనే యేసు తన ఆధిపత్యంను గురించి కూడా ప్రకటించారు. మనుషులు కట్టిన దేవాలయం కంటే మనిషిగా దిగివచ్చిన యేసు ఘనమైన వారు. అంతేకాదు, విశ్రాంతి దినము దైవ చట్టమే, కానీ ఆ విశ్రాంతి దినమునకు యేసు అధిపతి. కావున మనం కూడా ఆచారాలను గౌరవించుదాం. అంతకు మించి మనిషి అవసరంను గుర్తించి ఆదరించుదాం. మన నుండి యేసు ఆశించు ఆ కారుణ్యక్రియ మానవ క్షేమమే. దేవుడు మనలను దీవించుగాక. దయగల దేవ, మమ్మందరినీ కూడా అనుక్షణము అనుదినం దీవిస్తూ ఉన్నావు. కృతజ్ఞత స్తుతులు స్తోత్రములనైనా నీవు కురిపించుచున్న నీ యొక్క కనికరము మా అందరిపై కుమ్మరించమని, మరి ముఖ్యంగా ఈ యొక్క వీడియోను వింటూ ఉన్న బిడ్డలందరికీ కూడా మీ దయ కనికరమును, కావలసిన భక్తిని, కన్నీటి ప్రార్థనను దయచేయమని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.